మంచి విషయం చెప్పమంటారా? ఈరోజు క్రైస్తవ్యాన్ని ఎవరు ఆపుతున్నారు? సంఘాలను ఎవరు ధ్వంసం చేస్తున్నారు? క్రైస్తవ అభివృద్ధికి అడ్డుబండలు ఎవరైతే వేస్తున్నారో రేపు వారే క్రైస్తవ్యాన్ని ముందుకు తీసుకెళ్తారు. హల్లెలూయా. కత్తి పట్టినవాడు కత్తితో సస్తాడు, తుపాకీ పట్టినవాడు తుపాకీతో సస్తాడు, బైబుల్ పట్టి చింపినవాడు బైబుల్ని పంచిపెడతాడు. ఆమెన్. ఆమెన్ అనండి గట్టిగా, ఆమెన్. సంఘాలను మందిరాలను పగలగొట్టిన వాడు కొత్త మందిరాలు కట్టిస్తాడు. గ్రామాలకి సువార్త రాకూడదని అడ్డుబండ వేసిన వాడు ఆ గ్రామం అంతటికి సువార్త తాను చెప్పేటట్లుగా చేస్తాడు. ఇది దేవునికి అల్పమైన కార్యం. నీ పని ఏమిటి? ఎరికో చుట్టూ తిరుగంతే, దేవుడు దాన్ని కూల్చేస్తాడు. ఆమెన్. నీవు నీ పని ఏమిటి? యోర్దాన్లో కాలు పెట్టు, ఆ యోర్దాన్ వెనుకకు మరలిస్తాడు దేవుడు. ఆమెన్, ఆమెన్. ఆపాలనుకున్న వారు ఆగిపోయారు, చంపాలనుకున్న వారు చంపబడ్డారు. పరిశుద్ధ గ్రంథం లేకుండా చేస్తానని సవాల్ చేసిన వారు లేకుండా పోయారు. ప్రభు మాట్లాడుతున్నాడు, ఇదిగో నా కార్యం నేను చేస్తాను. ఇది ఆల్రెడీ బయలుదేరింది నా మాట. ఈ మాట వ్యర్థం కాదు. ప్రతి వాని గుండెను తడుతుంది, ప్రతి గుండెను తాడుతుంది, తాకుతుంది, వాని రక్షణలోకి నడిపిస్తుంది. నీవు చేయవలసినంత ఏంటో తెలుసా? మనమంతా ఒక్క మనసుతో ఏకమై మన మన ప్రాంతం కొరకు మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనమందరం ఒక్క చోట కూడగలిగితే ప్రభు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. దేవుని లెక్క మీకు చెప్తాను, హెవెన్లీ మ్యాథమెటిక్స్. ఒకనికి వెయ్యి, చెప్పండి, ఒకనికి ఇద్దరికి ఎంత అవుతుంది? రెండు వేలు అవుతుంది. ఇది మన లెక్క. కానీ దేవుని లెక్క ఒకనికి వెయ్యి, ఇద్దరికి పదివేలు. ఆమేన్, హల్లెలూయా. బైబిల్లో రాయబడిన మాట ఏమిటంటే, ఒక్కడు వెయ్యి మందిని తరుముతే ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి పదివేల మందిని తరుముతారు. లెక్క ప్రకారంగా ఇద్దరు రెండు వేలని తరమాలి. రెండు వేలని తరమగా ఇంకా ఎనిమిది వేలను తరమగలిగిన బలం దేవుడు వారికి ఇచ్చాడు. ఆ బలం ఎక్కడి నుంచి వచ్చిందంటే కలిసి. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చింది? కలిసి. అదే యూనిటీ, అదే ఐక్యత. మనమందరం ఏకం కాగలిగితే, వన్ మైండ్, వన్ అకార్డ్, ఒక్క మనసుతో, ఒక్క అభిప్రాయంతో, ఒక్క శబ్దంతో మనమందరం ఏకీభవిస్తే దేవుడు మన కోరికలు సిద్ధింపచేస్తాడు.
కరీంనగర్లో ముప్పై ఒకటో తారీఖున కరీంనగర్ జిల్లాలో ఉన్న యాభై ఏడు మండలంలోని పాస్టర్స్ని ఇన్వైట్ చేశా. కరీంనగర్ డిస్టిక్లో మన గ్లోరియస్ బ్రాంచ్లో నేను ఇంచుమించు యాభై మందిని ఎక్స్పెక్ట్ చేశాను. యాభై ఏడు మండలాలు, మండలంలో ఒక లీడర్ని అపాయింట్ చేసి ఆ లీడర్ని ఇన్వైట్ చేస్తే యాభై మంది వస్తే చాలు అనుకున్నాను. కానీ దేవుడు వంద మంది కంటే పైన తీసుకొచ్చాడు. చప్పట్లు కొడదాం ఒకసారి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు కార్యం ప్రారంభించాడు. నేను నమ్ముతున్నాను కరీంనగర్ ఉద్యమం ప్రారంభమైంది. ముద్ర వేయండి, వేయండి గట్టిగా ముద్ర. ఆమేన్, ఆమేన్. దేవుడు ఉద్యమంని, ఆ రెవల్యూషన్ దేవుడు లేపాడు. అది ప్రార్థన ద్వారా ప్రారంభమైంది. నా కోరిక సంఘ ప్రారంభం నుండి నేను చెప్తున్న ఏకైక దర్శనం, మనం మన ప్రాంతాన్ని కబ్జా చేసుకోవాలి, మన ప్రాంతాన్ని మనం రక్షించుకోవాలి, మన ప్రాంతానికి మనం వెలుగుమయముగా మారాలి, మన ప్రాంతాన్ని మనం స్వాధీనపరచుకోగలగాలి. ఇందుకు మనమందరం చేతుల్లో చెయ్యి వేసి మనసు మనసు కలిపి ఒక్క మనసుతో మన జిల్లా కొరకు ప్రార్థన చేస్తే క్యాప్చర్ కరీంనగర్ అనే ఆప్షన్తో క్యాప్షన్తో మనం ప్రారంభించిన ఉద్యమంని మనం త్వరగా ఒక గొప్ప రిజల్ట్ చూస్తాం. ఆమేన్, ఆమేన్. దేవుడు అలా చేయునుగాక. ఇందుకు తగిన వేళ మీరు చెల్లించాలి. కరీంనగర్లో మనం అనుకున్న రిజల్ట్ రావాలి అని ఆశిస్తే దానికి కావలసిన వెలను తప్పకుండా చెల్లించాలి. ప్రతిరోజు నువ్వు వ్యక్తిగత ప్రార్థనలో కనీసం మినిమం ఒక పది నిమిషాలు, ప్రతి విశ్వాసి పది నిమిషాలు కరీంనగర్ పట్టణం యొక్క రక్షణ కొరకు మీరు ప్రార్థన చేయాలని ఒక సేవకునిగా మీకు మనవి చేస్తున్నా. Ten minutes minimum and maximum పది నిమిషాలు కరీంనగర్ రక్షణ కొరకు మీరందరూ ప్రార్థన ఈ రోజు నుంచే ప్రారంభించండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ కార్యాన్ని చేయటానికి సమర్థుడు అని మనం నమ్ముతాం. నేను ఇప్పుడు చెప్పే ఈ ప్రతి మాట మీరు పూర్తిగా విశ్వసించాలి, పూర్తిగా మీరు నమ్మాలి. బైబిల్లో రాయబడిన ఈ మాటలు మనం చదువుకోవటానికి కాదు, ఇవి మనం అనుభవించటానికి రాశాడు.
పరిశుద్ధ గ్రంథంలో ప్రభు రాసిన ప్రతి వృత్తాంతములు మన అనుభవాల కొరకు రాశాడు, చదువుకొని ఆనందించటానికి కాదు. కనుక ఇది మనము అనుభవించే సమయం. దేవుడు ఈ మంచి అవకాశాన్ని గ్లోరియస్ ప్రార్థన మందిరానికి దేవుడిచ్చాడు. ఆమెనందాం, గట్టిగా అందాం, సంతోషంగా అందాం.